నా పేరు KM Abdul Subhan, Welfare Party of India రాష్ట్ర అధ్యక్షుడిని, మేలుకో ఆంధ్రప్రదేశ్ టీమ్ కోర్ కమిటీ సభ్యుడు. సోదరులారా, ఆంధ్ర రాష్ట్రంలో 1% కూడా ఓటు లేని బీజేపీ 6 పార్లమెంట్ 10 అసెంబ్లీ స్థానాలకు పోటీ చేస్తుంది. ఆ అవకాశం గౌరవనీయమైనటువంటి చంద్రబాబు నాయుడు గారు బీజేపీ వాళ్లకు అందించారు. అయితే పార్లమెంటు మరియు అసెంబ్లీ స్థానాలలో బీజేపీ యొక్క బలాబలాలు, శక్తి సామర్థ్యాలు తెలుసుకోకుండా దానిని ఓడించడం సాధ్యం కాదు. 2024 ఎన్నికలలో బీజేపీని ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక్క సీట్ పార్లమెంట్లో కానీ మన అసెంబ్లీలో కానీ రాకుండా చేయడానికి అవసరమైనటువంటి కార్యాచరణ కోసం ఈ 2019 ఎన్నికల ఆధారంగా అనాలసిస్. మొట్టమొదట బీజేపీ నర్సాపూర్లో పోటీ చేస్తూ ఉంది ఉత్తరాంధ్రలో, ఆ తర్వాత రాజమండ్రిలో పోటీ చేస్తూ ఉంది, అనకాపల్లిలో పోటీ చేస్తూ ఉంది, అరకులో పోటీ చేస్తూ ఉంది, రాయలసీమకు వచ్చేసరికి తిరుపతిలో పోటీ చేస్తూ ఉంది, అట్లాగే రాజంపేటలో పోటీ చేస్తూ ఉంది. మనం ఒక్కొక్క ఎపిసోడ్లో ఒక్కొక్క పార్లమెంట్కి సంబంధించి తెలుసుకుందాం, ఆ తర్వాత అసెంబ్లీ గురించి కూడా తెలుసుకుందాం. 2019 ఎన్నికల ఆధారిత అనాలసిస్లో బీజేపీ, జనసేన పార్టీ, టీడీపీ ఈ మూడు కూడా విడివిడిగా పోటీ చేశాయి. వైఎస్ఆర్ congress పార్టీ కూడా విడిగా, congress పార్టీ కూడా విడిగా పోటీ చేసింది. జనసేన పార్టీ ఆ టైంలో బహుజన్ సమాజ్ పార్టీ, సిపిఐ, సిపిఎంతో కలిసి పోటీ చేసింది. వాటి యొక్క అయితే జనసేన పార్టీ యొక్క ప్రధానమైనటువంటి ఓట్ షేర్ దాని యొక్క సామాజిక వర్గం కాపు సామాజిక వర్గంలో ఉండింది. ఆ లెక్క ప్రకారంగా నర్సాపూర్ని కనుక మనం అనాలిసిస్ చేస్తే బీజేపీకి 12,414 ఓట్లు వచ్చాయి. జనసేన పార్టీకి 2,50,802 ఓట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీకి 4,16,558 ఓట్లు వచ్చాయి. వైసీపీ పార్టీకి 4,49,234 ఓట్లు వచ్చాయి. congress పార్టీకి 13,941 ఓట్లు వచ్చాయి. ఈ లెక్కలో చూస్తే ఇప్పుడు బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి. ఇవి మూడు కలిసి పోటీ చేస్తే వాటికి వచ్చేటువంటి ఓట్ షేర్ ఇందులో కొంత తగ్గనువచ్చు. బీజేపీతో కలిసినందువల్ల టీడీపీ వాళ్ళు తమ ఓట్ని అటు ఇటు మార్చుకోవచ్చు, జనసేన పార్టీ వాళ్ళు కూడా మార్చుకోవచ్చు బీజేపీకి ఇచ్చినందుకు వల్ల. కాబట్టి ఇటువంటి ఈ మార్పులు చేర్పులు జరిగిన మనం 2019 పునాదుల మీద కనుక చూస్తే ఈ ముగ్గురు యొక్క ఓట్ షేర్ 6,78,774 ఉంది. వైసీపీ ఓట్ షేర్ 4,00,049 ఉంది. congress పార్టీకి కేవలం 13,941. మరి ఇండియా కూటమిని గెలిపించాలనుకునేటువంటి చాలామంది మిత్రులు కేంద్రంలో ఉండేటువంటి పార్లమెంటు ఓటు ఇండియా కూటమికి congress కి వెయ్యాలి అని చెప్పి అనుకుంటున్నారు. ఆ congress కి వచ్చేటువంటి ఓటు మొత్తంగా కూడా వైసీపీలో నుంచే రావాలి, వేరే ఓట్ షేర్ లేదు. కాబట్టి వైసీపీలో నుంచి వస్తే వైసీపీ శాతం తగ్గిపోతుంది, వీళ్ళ శాతం పెరుగుతుంది. బీజేపీ గెలవడానికి అసలు ఉండేటువంటి ఓట్ షేర్ ప్రకారంగానే బీజేపీ గెలిచే అవకాశం ఉంది. ఇక్కడ 6,78,000 ఓట్లు వాళ్ళకు ఉన్నాయి, వైసీపీకి ఉండేది 4,49,000. ఈ congress ఇందులో నుంచి కనుక చీలిస్తే, కూటమి, ఇండియా కూటమి వైసీపీలో నుంచి ఓట్లు చీలిస్తే బీజేపీ గెలుపు తప్పనిసరి అవుతుంది. ఇది ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యం కాకూడదు. కాబట్టి బీజేపీ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ఓట్ షేర్ వైసీపీకి తగ్గకుండా, congress కి వెయ్యకుండా, ఇందులో ఉండేటువంటి ఓట్ షేర్ని కూడా తగ్గించి వైసీపీ ప్రధాన ప్రత్యర్థిగా బీజేపీకి వైసీపీ అక్కడ ఉంది కాబట్టి బీజేపీని ఓడించేటువంటి సమీప అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆ అభ్యర్థికి మాత్రమే ఓట్ పోలరైజ్ అయ్యేట్లాగా ఓట్ చీలిక ఇక్కడ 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 జరగాలి తప్ప ఇక్కడ జరగకూడదు అనేటువంటి ఆ విషయాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే మనం తప్పనిసరిగా 2024 ఎన్నికల్లో నర్సాపూర్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీని ఓడించగలం. ఒకటే సూత్రం, బీజేపీ ఎక్కడెక్కడైతే పోటీ చేస్తుందో అక్కడ దాని సమీప ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో ఆ ప్రత్యర్థిని గెలిపించడానికి ప్రయత్నం చేయాలి. ఒక ప్రశ్న మీరు అడగవచ్చు, మరి సమీప ప్రత్యర్థి ఒకవేళ వైసీపీ అయితే వీళ్ళు కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు కదా అని. అయితే బీజేపీ పార్టీ తన సొంత సింబల్తో గెలిస్తే దానికి వచ్చేటువంటి శక్తి వేరు, దానిలో పెరిగేటువంటి అహంకారం వేరు. ఆ అహంకారంతో దేశాన్ని, రాష్ట్రాన్ని అభాసుపాలు చేస్తూ ఉంది, చాలా దుర్మార్గాలు చేసేదానికి అవకాశం ఉంది. ఇంకొక పార్టీ సపోర్ట్ తోటి ఉండడం వేరు, సొంతంగా బీజేపీ తన శక్తితో గెలవడం వేరు. బీజేపీని ఎటువంటి పరిస్థితుల్లో కూడా సొంత శక్తితోటి గెలిచే అవకాశం ఇవ్వకూడదు అని విజ్ఞప్తి చేస్తున్నాను. నా పేరు KM Abdul Subhan. Thank you.